రౌడీయిజం అదుపునకు అత్యంత కఠినమైన చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ చెప్పారు. tenali పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. ఆయా స్టేషన్ పరిధిలో గంజాయి, రౌడీ షీటర్ల యాక్టివిటీస్ గురించి వివరాలు తెలుసుకున్నారు. Tenali one town, two town అలాగే రూరల్ పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో ఎస్పీ మాట్లాడుతూ tenali పరిసర ప్రాంతాల్లో ఇటీవల రౌడీయిజం ప్రాబ్లం పెరుగుతుందని, దీనిపై అత్యంత కఠినంగా వ్యవహరిస్తామని ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. అలాగే గంజాయిని అమ్మినా కొన్నా అరెస్టు చేస్తామని, ఎవరిని ఉపేక్షించబోమని ఎస్పీ చెప్పారు. అలాగే ఉమెన్స్ సేఫ్టీ విషయంలో కూడా రాజీ పడే ప్రశ్నే లేదని అన్నారు. ఇప్పటికీ పోలీస్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని చెబుతూ ప్రజలు ప్రాంతాలు ప్రశాంతంగా ఉండాలని ఎస్పీ తెలియజేశారు. ఎస్పీతో పాటు డీఎస్పీ జనార్దన్ రావు, పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్ల సీఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
tenali టౌన్లో అన్ని పోలీస్ స్టేషన్ సందర్శించడం జరుగుతుంది. సో tenali టౌను అదేవిధంగా tenali రూరల్లో ఎటువంటి క్రైమ్స్ జరుగుతున్నాయి, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయి, దాని మీద పరిశీలించడం జరుగుతుంది. tenali టౌన్లో ఈ రౌడిజం ప్రాబ్లం ఒకటి ఉంది. సో రౌడీస్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మళ్ళా మళ్ళా రిపీటెడ్గా క్రైమ్స్ చేస్తున్నారో, అల్లరి చేస్తున్నారో వాళ్ళందరి మీద గట్టిగా యాక్షన్ తీసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గంజాయి ఆల్సో ఒక పెద్ద ప్రాబ్లము. సో ఎవరైతే గంజాయి అమ్ముతున్నారో, ఎవరైతే గంజాయి వాడుతున్నారో వాళ్ళని కూడా కేసులో పెట్టమని, వాళ్ళని కూడా అరెస్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో గంజాయి అండ్ రౌడిజం మీద చాలా గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒక యాక్షన్ ప్లాన్ పరంగా ఎట్లాంటి అందరినీ అరెస్ట్ చేసి లోపలికి పంపించడము, తర్వాత వాళ్ళకి శిక్ష వచ్చేటట్టు, శిక్ష పడేటట్టు ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఉమెన్ సేఫ్టీ మీద కూడా ఎంఫసైజ్ చేస్తున్నాము. సో ఈ ఉమెన్ సేఫ్టీ సంబంధించి శక్తి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. శక్తి టీమ్స్ ప్రతిరోజు పనిచేస్తున్నాయి. అదేవిధంగా డ్రోన్స్తో కూడా మనం ఎక్కడైతే ఈ స్కూల్స్, కాలేజెస్ దగ్గర మనం నిఘా ప్రతిరోజు పెట్టడం జరుగుతుంది. సో మహిళా సురక్ష మీద ఎక్కడైనా ఎక్కడ కంప్లైంట్ వచ్చినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడము, అరెస్ట్ చేయడము, తర్వాత సిక్స్టీ డేస్ లోపల ఛార్జ్షీట్ ఫైల్ చేయడము, తర్వాత ట్రయల్ పర్స్యూ చేయడం అనేది చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా మహిళల మీద నేరాలు చేస్తే వాళ్ళకి చాలా చాలా కఠినంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సేఫ్గా ఉండాలి అండ్ అందరూ కూడా ఒక కాన్ఫిడెన్స్తో ఏ టైం అయినా వాళ్ళు తిరగగలగాలి. ఆ ఉద్దేశంతో ఏమి రౌడీజం లేకుండా, డ్రగ్స్ లేకుండా tenali టౌన్ ఉండాలనే ఉద్దేశంతో మేము పని పని చేస్తాము. Thank you. So ఈ సైబర్ క్రైమ్ ప్రతిరోజు పెరుగుతూ ఉంది. సో ప్రతిరోజు చాలామందికి ఫోన్లు వస్తాయి, మేము ఫలానా ఫలానా మాట్లాడుతున్నాము, మీ ఓటీపీ ఇవ్వండి, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, లేకపోతే మీకు లోన్ కావాలంటే మేము మాకు ఇంత డబ్బు ఇస్తే మేము లోన్ ఇప్పిస్తాము.
లేకపోతే మీ పేరు మీద ఒక కొరియర్ దొరికింది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, పోలీస్ కేసు నుంచి తప్పించాలంటే ఇంత డబ్బు పంపించండి, లేకపోతే మీ అకౌంట్లో ఈ డ్రగ్స్ సంబంధించి అమౌంట్ వచ్చింది, మీరు అంత అమౌంట్ మా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే మేము వెరిఫై చేసి మళ్ళీ మీ అకౌంట్లోకి మా ఈ ట్రాన్స్ఫర్ చేసిన అమౌంట్ మళ్ళీ మీకు తిరిగి ఇస్తామని. సో రకరకాలుగా ఈ సైబర్ మోసాలు జరుగుతున్నాయి. సో దాంట్లో ఎక్కడైనా జరిగినా ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కంప్లైంట్ ఇవ్వాలి. వన్ నైన్ త్రీ జీరో ఒక సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్. దాంట్లో కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఏదైతే డబ్బు పోయిందో అది ఫ్రీజ్ చేస్తారు. అంటే ఏ అకౌంట్లోకి పోయిందో అది ట్రాక్ చేసి దాన్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఏ ఎంత అమౌంట్ ఫ్రీజ్ అయితే తర్వాత కోర్టులో ఒక అప్లికేషన్ ఫైల్ చేసి ఆ అమౌంట్ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ ఫ్రీజ్ చేయించడం చాలా చాలా ఇంపార్టెంట్. ఏమైనా అమౌంట్ పోతే within twenty four hours as soon as possible మీరు కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఫ్రీజ్ అవుతుంది, అది మీకు వచ్చే అవకాశం ఉంటుంది.